Akashvani Adilabad 100.2 FM మనసు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. వివిధ రంగాలలో రాణిస్తున్న మహిళల విజయాలను వినిపించే కార్యక్రమం ఇది. ఈరోజు మన చుట్టూ ఉండే గాలి, నీరు, భూమి అన్ని కలుషితమై ప్రాణాలు దెబ్బతింటున్నాయి. దానికొక కారణం ప్లాస్టిక్. అందుకే ప్రతి ఒక్కరు సుక్క ఈ పర్యావరణాన్ని కలుషితం కాకుండా రక్షించుకోవడానికి దీక్షభూని ప్లాస్టిక్ నిషేధిత ప్రాంతంగా చేయాల. అప్పుడే ఈ అందమైన ప్రకృతిని కాపాడుకున్న వాళ్ళం, అలాగే మన ప్రాణాలని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఈ ఆలోచనకే ఊతమిచ్చింది ప్లాస్టిక్ నిషేధిత విస్తరాకుల తయారీ వాడకం. ఇలా కొన్ని సంస్థల ద్వారా కుటీర పరిశ్రమలుగా విస్తరాకులను తయారు చేస్తూ లబ్ధి పొందుతున్న మహిళలు ఎందరో. అందులో కొందరు కడెం మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన అంజలి స్వప్న. వీరు నిర్వహించే విస్తరాకుల తయారీ గురించి వీరి అనుభవాన్ని ఇప్పుడు విందాం.
నమస్తే అంజలి గారు.
నమస్తే మేడం.
మీరు ఈ మధ్య కాలంలో ప్రారంభించిన విస్తరాకుల స్వయం ఉపాధి గురించి మాట్లాడుకునే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకున్నట్టే మీ పేరుతో సహా మీ ఫ్యామిలీ గురించి.
నా పేరు బండపల్లి అంజలి. నేను ఇంటర్ స్టడీ చేసిన. మా ఆయన వ్యవసాయం, ఇంట్లోనే ఉంటారు. లింగాపూర్, ఇక్కడ కడెం మండల్. ఇక్కడ మేము ఈ గ్రీన్ లీఫ్ plates అనేది ఒక సంస్థ నుండి మాకు ఈ వర్క్ వచ్చింది. ఇక్కడ దేవేందర్ సార్ అని మా ఇక్కడ వేరే అన్నయ్య ఉంటారు, రిలేషన్స్, సురేష్ అన్నయ్య అని సారు ఇన్ఫార్మ్ చేసిండట ఈ వర్క్ గురించి. ఇట్లా మేము ఒక వర్క్ నేర్పిస్తాం, ఉపాధి కల్పించడానికి మహిళలకి ఇక్కడికి వస్తాం నేర్పిస్తామని సురేష్ అన్నయ్యకి చెప్పిన తర్వాత అన్నయ్య మెంబర్స్ ని కలెక్ట్ చేసి సార్కి పరిచయం చేసారు. సారు ఒక 1 మంత్ ట్రైనింగ్ ఇచ్చారు. దీని గురించి ఎలా కుట్టడం, మిషన్ పైన ఎలా ప్రెస్ చేయడం, మొత్తం దాని గురించి ఒక 3 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనర్ మేడం పోసావ మేడం అని ట్రైనర్ ఉండే మేడం, ఆమె ట్రైనింగ్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఈ plates ఆకు సేకరించుకుంటే ఎక్కువ బడ్జెట్, మనకి లాభం ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఈ విస్తారాకులు మన ప్లాస్టిక్ plates కంటే మన ఇస్తారాకులతోనే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అవి ఇవన్నీ తక్కువ అవుతాయి, మంచిగా ఉంటుంది హెల్త్ పరంగా. ఇప్పుడు ప్లాస్టిక్ వల్ల చాలా క్యాన్సర్స్ అలాంటి హీట్గా దానిపైన తినడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా మేడం. దానివల్ల ఇక మంచి వర్క్ కదా, మళ్ళీ మనకు కొంచెం డబ్బుకి దానికి దీనికి ఉపాధి కల్పించడానికి మంచిగా డబ్బులు కూడా సంపాదించుకోవచ్చు ఇంటికాడ ఉండి ఖాళీ ఉండే బదులు అని వర్క్ ఇక డిసైడ్ అయినాం చేసుకుందామని. ట్రైనింగ్ ఇచ్చిండ్రు, వర్క్ స్టార్ట్ అయినాం. ఇక ఇప్పుడు మిషనరీ వచ్చింది. మిషనరీ 3 lakhs ఖర్చు అయింది దానికి. సార్ వాళ్ళే గవర్నమెంట్ నుండి వచ్చి మిషన్స్ ప్రొవైడ్ చేసారు. ప్రొవైడ్ చేసిన తర్వాత ఇక వర్క్ స్టార్ట్ చేసినాం. బిజినెస్ కూడా కొంచెం రన్ అయింది. మేము చేసుకున్నంత మనీ మాకు వస్తుంది. మేము అప్పుడు సార్ ఎమ్మెల్యే సార్ ఓపెనింగ్ అప్పుడు 600 plates వరకు రెడీ చేసి పెట్టినాం. అంటే స్టాక్ ఉంచాలి అని ఎక్కువ చేసి పెట్టేసినాం. ఆర్డర్ వస్తే చేస్తాం, లేకపోతే ఉన్న స్టాక్ రెడీ చేసి పెడతాం స్టాక్ తీసుకోవాలనుకున్నాడు. సార్ వచ్చిన తర్వాత 600 plates సేల్ అయినాయి. సార్ ఓపెనింగ్కి వచ్చిర్రు, ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారు వచ్చిండ్రు.
వచ్చి ఓపెనింగ్ చేసి plates తీసుకున్నారు. 600 plates సేల్ అయినాయి ఆ రోజు. సార్ తీసుకున్నారు. తర్వాత మళ్ళీ మా విలేజ్లలో అక్కడిక్కడ వీళ్ళు కూడా బాగానే సేల్ అయినాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక 2-3 థౌసండ్ plates వరకు సేల్ అయినాయి. బాగానే రన్ అవుతుంది బిజినెస్ అయితే ఇప్పటికే. ఎందుకంటే దీంతో ఏమో హెల్త్ ఇష్యూస్ అవి ఇవి గురించి ఆలోచించే వాళ్ళైతే ఖచ్చితంగా ఉంటారు కదా. ఎప్పటికీ సేల్ అవుతాయి. అమెజాన్లో వాటిలో పెట్టుకున్నా కూడా మాకు ఆర్డర్స్ వస్తున్నాయి. అమెజాన్లో పెట్టేసినాం దీన్ని.
ఓకే.
గూగుల్లో సెర్చ్ చేస్తే ప్రకృతి ఎంటర్ప్రైజ్ అని వచ్చేస్తే వచ్చేస్తుంది మాది. ఇక్కడ ప్రాపర్టీ మొత్తం లొకేషన్ వస్తుంది. అట్లా పెట్టేసుకున్నాం. అక్కడ నుండి ఆర్డర్స్ వస్తున్నాయి. మంచిగా బిజినెస్ రన్ అవుతుంది. మంచిగా అందరు సపోర్టింగ్ కూడా బాగుంది ఇక్కడ ఊళ్ళో వేరే ఇట్లా.
అంటే ఎంతమంది ఉన్నారు మీరు మహిళలు ఇందులో?
30 మెంబర్స్ ఉన్నాం మా గ్రూప్లో. ఒక 1 వీక్ ఒక 10 మెంబర్స్, ఇంకో వీక్ ఒక 10 మెంబర్స్, అట్లా 3 గ్రూప్స్ చేసినాం. దాంట్లో 10 10 మెంబర్స్ ఒక్కొక్క వీక్ వర్క్ చేసుకుంటాం.
అంటే ఎవరు వర్క్ చేస్తే వాళ్ళకి ఇన్కమ్ అనేది వస్తుంది ఇక.
అంటే మా అందరికీ గ్రూప్ అకౌంట్ ఉంది మేడం. గ్రూప్ అకౌంట్ ఉంది.
ఓకే.
దాంట్లో మనీ వచ్చిన తర్వాత ఎవరు ఎన్ని రోజులు వర్క్ చేసిండ్రు, ఎవరు ఎన్ని plates ప్రింట్ చేసిండ్రు, ఎంత వర్క్ చేసిండ్రు అని కౌంట్ చేసేసి మనీ పే చేసేస్తాం వాళ్ళు.
టైం అనేది ఎలా? మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఏ టైం వరకు ఉంటారు?
మార్నింగ్ 10కి వచ్చేసి 4 వరకు ఉంటాం. మ్యారేజెస్కి ప్లస్ టెంపుల్స్కి ఇట్లా ఉంటాయి కదా, దానికి ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
మళ్ళీ మాది ఆర్డర్ కూడా దీంట్లో అమెజాన్లో దాంట్లో దాంట్లో పెట్టేసినాం. స్టాక్ పెట్టేసి ఆర్డర్ పెడతారు, తీసుకెళ్ళిపోతారు.
ఎలా అనిపిస్తుంది మీరు ఈ శిక్షణ తీసుకొని మెయిన్గా మీరుండి ఒక 10 మందికి?
ఓకే మేడం, నేనైతే చాలా హ్యాపీ. మొత్తం ఇక నా దగ్గరనే కదా వర్కర్స్ బాగానే పనిచేస్తారు. అందరికీ మనీ పే చేసేస్తాం. నాకు కూడా కొంచెం ఇన్కమ్ ఉంటుంది. ఎవరు ఎక్కువ ఎంత చేసుకుంటే అంత మనీ ఎక్కువ వస్తుంది కదా. ఒక 10 మెంబర్స్ ఉన్నారు అనుకోండి మేడం, ఒక ఇద్దరు మిషన్ మీద ప్రెస్ చేస్తారు, ఒక ఇద్దరు ప్యాక్ చేస్తారు, ఒక ఇద్దరు హీట్ చేసి, ఒక ఇద్దరు స్టిక్కర్స్ వేసేస్తారు దానికి. అట్లా వర్క్ తొందరగా ఫినిష్ అయిపోతుంది. వన్ డేలో 10 to 4 వరకు వేస్తే 5, 6, 7 1000 plates ఈజీగా కొట్టుకోవచ్చు మేడం. ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేస్తే 1000 plates వరకు కొట్టేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఒక 10 మెంబర్స్ 1 వీక్ అని అంటే మీరు నెల రోజులు మీరు కంపల్సరీ వస్తారా? ఇప్పుడు 10 మందిని చూడడానికి, వాళ్ళని చూడడానికి ఉంటారు.
వస్తాం, డైలీ వచ్చుడే, చూస్తూ ఉండాలి. చూస్తూ ఉంటా, నేను కూడా చేస్తాను మేడం వర్క్ దీంట్లో.
ఇందులో కలిసి చేస్తూ ఉంటారు.
కలిసి చేస్తా, వర్క్ కూడా చేస్తా.
ఎలా అనిపిస్తుంది స్వయం ఉపాధి తీసుకొని అలాగే అందరికి నేర్పించడం అనేది ఎలా ఉంది?
చాలా హ్యాపీ మేడం నేనైతే. బాగుంది వర్క్, ఇన్కమింగ్ ఉంది కాబట్టి కొంచెం మనీ కనిపించిన కొద్దీ వర్క్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక కొంచెం చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇక్కడ చేసే వాళ్ళు కూడా మంచిగా వర్క్ చేస్తారు.
స్వయం ఉపాధి అనేది మహిళలకు ఎంత హెల్ప్ అవుతుంది లైఫ్కి?
ఇప్పుడు మనం ప్రతి దానికి మన హస్బెండ్స్ పైన డిపెండ్ అయ్యే బదులు మనం ఒక వర్క్ చేసుకుంటే మన చేతిలో డబ్బులు ఉంటాయి. కొంచెం ఒక వర్క్ చేస్తున్న ఒక ఫీల్ ఉంటుంది.
నమస్తే స్వప్న గారు, చెప్పండి, ఈ విస్తరాకుల పరిశ్రమ పెట్టారు కదా, ఎప్పటి నుంచి పెట్టారు?
నమస్తే మేడం. మేము దాదాపు 4-5 మంత్స్ అవుతుంది మేడం మేము పెట్టబట్టి. మేము సాధారణంగా జంగల్కి వెళ్ళి ఆకు సేకరించి ఇంటి దగ్గర మిషన్ తోటి చేతుల ద్వారా విస్తరాకు అనేది కుట్టి అది బేసిక్ వట్ట అనేది పెట్టేసి మిషన్ పైన పెట్టి మేము చేస్తున్నాం మేడం. ఒక డేకు ఒక 1000 దాకా మేము చేయగలుగుతున్నాం ఒక రోజుకు.
ఎంతమంది కలిసి చేస్తారు?
మేము ఒక 10 మెంబర్స్ గ్యాదర్ అయ్యి చేసాం.
ఒక 10 మంది ఉన్నారు ఇంట్లో.
ఈడిఐ వాళ్ళు వచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చి దాని ద్వారా మాకు చేయించారు. ఇక్కడనే లింగాపూర్లోనే ట్రైనింగ్ ఇచ్చి మాకు వాళ్ళే మిషన్లు పెట్టించేసి వాళ్ళే చేయించారు.
ఇక్కడేనా?
ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చారు మాకు.
ఎన్ని రోజులు శిక్షణ తీసుకున్నారు?
3 నెలలు మేడం.
విస్తరాకులే కాకుండా ఇంకా వేరేవి కూడా నేర్చుకోవడం ఉంటుంది కదా, ఇదే మెయిన్గా ఎందుకు ఎంచుకున్నారు?
అంటే దీని ద్వారా మన వాతావరణం పొల్యూషన్ అని కాదు, ప్లస్ మళ్ళా ప్లాస్టిక్ పేపర్ని బట్టి దీన్ని చూస్తే తేడా అనేది తెలుస్తుంది కదా మేడం. ఆరోగ్యకరంగా ఏది ఉన్నది ఇప్పుడు సాధారణంగా చూడాలంటే సేంద్రియ ఎరువులతోటి మన వ్యవసాయం ఎలా చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకుంటారో దీని ద్వారా మనం పెడితే వాళ్ళకి ఇంకా ఆరోగ్యపరంగా మనం కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. దీనికి నో కాస్ట్, ఒక మనిషి కష్టమే ఉంటుంది, ఎక్కువ ఖర్చు అనేది పెట్టడానికి ఉండదు కాబట్టి దీన్ని మేము ఎంచుకున్నాం.
ఎంచుకున్నారు. అంటే రోజుకు 1000 ఇస్తరాకులు చేస్తారా?
చేస్తాం మేడం.
అంటే 10 మంది కలిసి. అంటే ఎలా మీరు అమ్మడం అనేది ఎలా, ఎంత ఉంటుంది దానికి?
అంటే ఒక ఇస్తరాకుకు 6 రూపీస్ పెడుతున్నాం మేడం. ఒక ప్యాక్కి 60 రూపాయలు.
దానికి ఖర్చు ఎంత పడుతుంది మీకు చేయడానికి?
చేయడానికి ఒక బేసిక్ పట్టకే పడుతుంది మేడం, అంతే. ఇక ఆకు మేమే సేకరించుకొని కుట్టుకుంటున్నాం కాబట్టి ఒక బేసిక్ పట్టకే పడుతుంది. ఆ బేసిక్ పట్ట కూడా ఒక 2 రూపీస్కు పడుతుంది మేడం. మేము హైదరాబాద్ లేకపోతే గోదావరి నుంచి తెప్పించుకుంటున్నాం మేడం బేసిక్ పట్ట.
దాన్ని ఇప్పుడు అది మిషన్ ఉంటుంది కదా, అది మీరు కొనుక్కున్నారా లేకుంటే?
మేము కొనుక్కోలేము మేడం, ఈడిఐ వాళ్ళు ఉన్నారు కదా మేడం, వాళ్ళు ఇప్పించారు మాకు. వాళ్ళే ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళే మిషన్ ఇప్పించారు.
మీ అమ్మడం అనేది ఎలా ఉంది? రోజుకి ఎన్ని పోతున్నాయి మీకు, ఎట్లా లెక్క అనేది?
అంటే రోజు అని కాదు మేడం, ఎవరిదన్నా ఫంక్షన్స్ కానీ ఏదన్నా ఫెస్టివల్స్ కానీ ఏమన్నా ఉంటాయంటే వాళ్ళు వచ్చి చెప్తున్నారు మాకు ఇన్ని కావాలని. వాళ్ళు చెప్తే వాళ్ళకి 1000 కావాలా, 1000 కావాలా, 100 కావాలా, వాళ్ళు వచ్చి చెప్పి తీసుకొని వెళ్తున్నారు మేడం.
అంటే ఆర్డర్ మీద ఇస్తారు.
ఆర్డర్ మీద ఇస్తున్నాం.
ఇప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు ఇక్కడ ఆర్డర్లు
చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా మంది తీసుకుంటారు మేడం. మాకు ఇక్కడ గ్రామ సభ జరుగుతుంది. గ్రామ సభ గ్రామ పెద్దలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము కలిసినాం అన్నట్టు. మేమే ఇట్లా ఇస్తరాకులు మోతకాకులతోటి ఇస్తరాకులు సేకరించి మేము చేస్తున్నాము, మరి మన గ్రామంలో ఇట్లా చేసుకుంటే బెనిఫిట్ ఉంటుంది కదా అని గ్రామ సభలో మేము మాట్లాడుకొని గ్రామ సభ మీటింగ్లలో మేము పెడితే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చి తీసుకుని వెళ్తున్నారు.
అది చుట్టుపక్కల ఊర్లేనా, దూరం ఉన్న ప్రాంతాలకు కూడా ఇస్తారా?
దూరం ఉన్న ప్రాంతాలకు ఇంక ఇస్తాం మేడం. ఇప్పుడు ఎల్లాడప, మద్దిపడిగ, దిల్దార్నగర్, సారంగపూర్, ఇటు కొత్తపేట, మల్లన్నపేట, ఎల్లాపూర్, మాసాయిపేట, ఇటు సరౌండింగ్లా వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తారు మేడం.
ఉన్నాయి. పంపిస్తారా?
వాళ్ళు మాకు ఫోన్ చేసి ఇన్ని కావాలని ఆర్డర్ చెప్తారు, మేము అన్ని చేసి పెడతాము, వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్తారు.
ఎలా అనిపిస్తుంది మీరు ఇది ఒక శిక్షణ తీసుకొని ప్రత్యేకంగా అందరు చేసేది కాకుండా కొత్తగా ఉంది కదా, ఎలా అనిపిస్తుంది మీరు ఈ శిక్షణ తీసుకొని ఇది చేయడం అనేది?
అంటే చాలా బాగా అనిపించింది మేడం. అందరూ కాకుండా ఒక రొటేషన్ అనేది వేరేది తీసుకొని మేము చేసి నిలబడడం అంటే అది గ్రేట్ మేడం. చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మీరు ఈ శిక్షణ చేసుకోకముందు ఏం చేశారు అంతకుముందు?
శిక్షణ చేసుకోకముందు మేడం నార్మల్గా బీడీలు చేసుకోవడం, ఇంట్లో వర్క్, వ్యవసాయము, పొలాల పనులు అవి చేసుకునే వాళ్ళం మేడం. ఇక ఈ వీళ్ళు వచ్చి చెప్పినప్పటి నుండి ఇది వర్క్ చేసుకుంటున్నాం మేడం.
అంటే వ్యవసాయం పని, బీడీలు చేయడం బాగుందా మీకు ఈ శిక్షణ ఇచ్చి ఇందులో?
ఇది బాగుంది మేడం. అది ప్రొద్దున ఎండకెళ్ళి అంత కష్టపడి చేసే బదులు ఇది మార్నింగ్ వెళ్ళి ఆకు తీసుకొచ్చుకొని ఈవినింగ్ దాకా చేసుకోవడం ఇదే బాగుంది మేడం.
ఆకు సేకరణ అనేది ఎలా అంటే మీకు ప్రతిరోజు దొరకదేమో కదా ఇది శిక్షణ.
మాకు అంటే ఇటు సరౌండింగ్లో ఉంటారు కదా మేడం. ఇప్పుడు మేము చెప్పినాం కదా సారంగపూర్ ఎల్లాడి బాబు వాళ్ళు మాకు రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పిన ఉంటే మాకు ఇట్లా ఆకు కావాలి, మేము ఇస్తరాకు ఇట్లా కుట్టగలుగుతున్నాము, మీరు ఆకు తీసుకురాలితే మేము ఇంత ఇస్తాము అని వాళ్ళకి చెప్పి అట్లా ఆకు సేకరణ చేసుకుంటున్నాం మేడం.
దానికి కూడా పేమెంట్ ఇస్తారా?
పేమెంట్ ఇస్తాం,
అంటే దానికి ఎట్లా లెక్క ఉంటుంది మీకు? ఎంత అంటే కిలో ఆకుని ఎలా జోకి తీసుకుంటారా?
జోకి తీసుకుంటాం మేడం.
అంటే ఇన్ని కిలోలకి ఇంత అని ఇస్తారా?
ఇంత అంటే ఇంత తీసుకురండి, మాకు ఇన్ని ఇస్తరాకులు కావాలి, మాకు 10 ఇస్తరాకులు 20 ఇస్తరాకులు అయ్యే అంతా ఇంత కావాలని చెప్పి తీసుకొచ్చిస్తారు.
ఇప్పుడు మీరు ఆకులు తెంపిన తర్వాత వాళ్ళు తెచ్చినవి పచ్చివి కదా, అవి ఎండిన తర్వాతనే కుడతారా లేకుంటే పచ్చిగా ఉన్నప్పుడే ఇది
అవి వెండిన తర్వాత మేడం అవి ఇట్లా తెంపిన తర్వాత కాడలు తీసేసి వాటికి నాడ కుట్టి ఇట్లా తలిగేస్తాం మేడం. అట్లా తలిగేసిన తర్వాత అవి నానబెట్టుకొని మిషన్ పైన అవి అనుగుతాయి కదా మేడం, అణిగిన తర్వాత మిషన్ పైన కుట్టుకొని లేకపోతే చేత కుట్టుకొని చేసుకుంటాం మేడం.
అవి ఆరడానికి టైం ఎన్ని రోజులు పడుతుంది?
అంటే ఒక మార్నింగ్ వచ్చి నానబెడతాం మేడం.
మామూలుగా పచ్చిది కుట్టొచ్చా?
కుట్టచ్చు మేడం, పచ్చిది కూడా అట్లా కూడా కుట్టచ్చు, అలా ఆరబెడతాం.
అట్లా కూడా కుట్టొచ్చు, కానీ మీ సందర్భాన్ని బట్టి మిగిలిన వాటిని అలా ఆరబెడతారు.
అంటే మనకి ఎక్కువ మోతాదులో కావాలి కాబట్టి అట్లా పెడతాం.
సరే, ఇంతకుముందు మీరు వ్యవసాయం చేసేవారు, ఇప్పుడు ఇది చేస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే
అంటే దానికి దీనికి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది మేడం. అంటే దాంట్లో వ్యవసాయంలో మేము పెట్టుబడి ఎక్కువ పెట్టేసి కష్టం ఎక్కువ చేస్తున్నా కానీ మాకు రాబడి అనేది ఎక్కువ రావడం. దీనిది ఏంటంటే మేము కష్టం తక్కువ ఉంది, రాబడి ఎక్కువ వస్తుంది కాబట్టి దానికంటే ఇదే బెటరు. ఇదే కొంచెము డిఫరెంట్ లుక్లో మనదంటే వే ఒకటి చూపించుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది మేడం. ఇంట్లో మనకంటే ఒక పని ఉంది, మనమంటే ఒక పని చేయగలుగుతామని మన ఇంట్లో మన సాటిస్ఫాక్షన్ చేసుకుంటే అది వేరే తృప్తి అనిపిస్తుంది మేడం.
ఇప్పుడు మీరు ఈ శిక్షణ తీసుకొని ఈ పని చేస్తున్నారు కదా, ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎలా ఉంది?
అవును మేడం.
అంటే వాళ్ళు ఎలా రెస్పాన్స్?
అంటే ఫ్యామిలీ వాళ్ళు చాలా సపోర్ట్గానే ఉంటున్నారు మేడం. వాళ్ళు కూడా మాకు మార్కెటింగ్ చేయడానికి కానీ ఎక్కడికన్నా ఆకు తీసుకురండి అంటే మా ఆయన వాళ్ళు తీసుకొని మాకు ఇస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ లేనిదైతే మేము ఇంత దాకా రాకపోయింది. వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది మేడం.
అంటే మనం బయటకు వెళ్ళాల్సి వస్తుంది, బయట కొంచెం తిరగాల్సి వస్తుంది కదా, కొందరు వ్యతిరేకత చూపిస్తారు అంటే మహిళలు బయటకు వెళ్ళడానికి చేయడానికి.
అవును అవును మేడం.
అలా ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎలా ఉందంటే నువ్వు వర్క్ చేయడానికి?
అంటే అంటే వర్క్ మా ఇంట్లోనైతే అట్లాంటిది ఏం లేదు మేడం. మా హస్బెండ్స్ అందరూ చదివిన వాళ్ళే, అందరూ డిగ్రీ పీజీ చేసిన వాళ్ళమే. మేము కూడా నిరుద్యోగం చేయబట్టి మేడం డిగ్రీ.
మీరు ఏం చదువుకున్నారు? డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
అవును మేడం. డిగ్రీ
డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత వేరే ఉద్యోగాలకు
ఇక వేరే దానికి చదువుతున్నాం మేడం. కానిస్టేబుల్ గ్రూప్ 1 అవి పడుతున్నాయి కదా, రాస్తున్నాం.
రాస్తున్నారు.
అవి రాసుకుంటేనే ఏవి రాక ఇది చూసుకోవడానికి చూజ్ చేసుకున్నాం మేడం.
ప్రస్తుతం అయితే శిక్షణ నేర్చుకొని ఇప్పుడు ఇవి చేస్తూ మీరు మళ్ళీ ప్రిపేర్ అవుతున్నారా మరి ఉద్యోగాలకి?
ఇది చేస్తున్నాం. అవును మేడం, ప్రిపేర్ అవుతున్నాం మేడం.
ఇప్పటి వరకు ఏమేమి ఎగ్జామ్స్ రాశారు?
కానిస్టేబుల్ రాసినాము, ఎస్ఐ రాసినాము, గ్రూప్ 1, గ్రూప్ 4 రాసిన.
మీరు
SSC GD మొన్న కూడా రాసినాము, సెంట్రల్ గవర్నమెంట్ది.
అటు ఉద్యోగానికి ప్రయత్నిస్తూనే శిక్షణ తీసుకుంటున్నారు.
ఈ అవును మేడం.
ఎలా అనిపిస్తున్నది ఇప్పుడు మీరు చేసే వర్క్కి ఇంకేమన్నా కొత్తగా ఏమన్నా చెయ్యాలి అనుకుంటున్నారా? ఇప్పుడు విస్తరాకులతో పాటు ఇంకేమన్నా వేరే కొత్తగా చెయ్యాలని ఉందా?
అవును. అవును మేడం. ఇది కాకుండానే ఇంకా వేరేది ఏదన్నా చేయాలని అనుకుంటున్నా మేడం. ఇప్పుడు నార్మల్గా ఇక్కడ బేకరీస్ లేవు మేడం మా విలేజ్లో. అయితే కేక్ తయారు చేయడమా, బిస్కెట్సా, మనకు రొటేషన్గా మనం ఏం చేయగలుగుతాము అనే దాని మీద కూడా కొంచెము చేయాలనే ఆసక్తి ఉంది మేడం.
ఇస్తరాకులు అనేటివి ఇప్పుడు బయట చాలా అమ్ముతున్నారు. ఇప్పుడు మీరు ఇది వాతావరణానికి తగ్గట్టుగా పొల్యూషన్ కాకుండా మీరు ఇస్తరాకులు చేస్తున్నారు కదా, దీన్ని పబ్లిక్కి ఎలా చెప్తున్నారు?
అవును.
చెప్తున్నారా అంటే వాటికి వీటికి తేడా ఏంటి అని?
అంటే చెప్తున్నాము మేడం, వాటికి వీటికి తేడా చెప్తున్నా మేడం. ప్లాస్టిక్ వల్ల దాంట్లో ఉండే కెమికల్స్ ద్వారా మనకు వచ్చే అనారోగ్యాలు కూడా చెప్తున్నాం మేడం. దీని ద్వారా బెనిఫిషియల్ ఏంటంటే కడుపులో గ్యాస్ట్రిక్ సమస్య రాదు, థైరాయిడ్ సమస్య రాదు, లేడీస్లో వచ్చే గర్భసంచికి కావాల్సిన అట్లాంటి రోగాలను కూడా తక్కువ చేసే కెపాసిటీ ఆకులో ఉన్నది మేడం. దీంట్లో ఉండే ఆకులో ఉండే రసాయనం ఉంటుంది కదా మేడం, దాని ద్వారా మనకు కలిగే ఉపయోగాలు కూడా వాళ్ళకి చెప్తున్నాం మేడం. అట్లా దానికి దీనికి డిఫరెన్స్ చెప్పే వరకల్లా అంటే దానికంటే దీనికి ఒకటే రూపాయి కదా, దానికి 4 రూపీస్ పెడుతున్నా, దీనికి 6 రూపాయలు, ఒక 1 రూపీ అటు ఇటు అవుతుంది కదా, ఆ 1 రూపీలో ఏమొస్తుందిలే అన్నట్టు తీసుకుంటారు మేడం.
ఎలా ఉంది ఈ చుట్టుపక్కల పల్లెటూర్లు కాబట్టి రెస్పాన్స్ అనేది ఎలా ఉంది ఇస్తరాకులో?
రెస్పాన్సిబిలిటీ చాలా మంచిగా ఉంది మేడం. మా గ్రామస్తులు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీరు చేయగలిగితే మా ద్వారా మేము ఏం చేస్తాము, ఇంకా మీకు ఏమైనా బెనిఫిట్స్ కావాలా, మీకు ఏమైనా సపోర్ట్ కావాలా, ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా అని కూడా వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది మేడం. ఎక్కడైనా మీటింగ్ అయినా ఇప్పుడు కలెక్టర్ కానీ ఎమ్మెల్యే కానీ ఎక్కడికన్నా వస్తున్నారంటే మా గ్రామస్తులే మాకు చెప్తున్నారు మేడం, తీసుకెళ్తున్నారు వాళ్ళే, తీసుకెళ్ళి వాళ్ళకు పరిచయం చేసేసి మార్కెటింగ్ అనేది వాళ్ళే చూపిస్తున్నారు మేడం ఎక్కువ.
పరిచయం చేస్తున్నారు. ఇందులోకి వచ్చిన తర్వాత చాలా మంది పరిచయం అవుతున్నారు, చాలా విషయాలు కూడా తెలుస్తున్నాయి మీకు.
అవును.
సబ్జెక్ట్ పరంగా అంటే చదువు పరంగా కానివ్వండి, ఇటు బయట పని పరంగా కానివ్వండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అంటే హ్యాపీయే ఉంది మేడం. తెల్లని కొత్త ప్రపంచంలోకి వెళితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొత్త కొత్త పరిచయాలు, కొత్త మందితో మాట్లాడి మనకంటూ ఒక వే చూసుకోవడం చాలా హ్యాపీ ఉంది.
మహిళలకి ఇప్పుడు మీరు ఒక వర్క్లో ఉండి మీరు ఒక సెటిల్ కావడానికి ఇది ఒక ఆధారంగా అయింది కదా, మహిళలకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అవును మేడం.
అంటే మనం ఒక పని చేయడం వల్ల మనకి ఎంత హెల్ప్ అవుతుంది మన లైఫ్లో ఒక వర్క్ అనేది?
చాలా మేడం. ఇప్పుడు ఇంట్లోనే వండుకుంటే ఇంట్లో పని చేయడము, మన పని మనమే చూసుకోకుండా మనకంటూ ఒక గుర్తింపు, మనకంటూ ఒక సంపాదించుకోవడము, మనకంటూ సెల్ఫ్గా నిల్చుండడం చాలా హ్యాపీ అనిపిస్తుంది మేడం. మనం ఒకటే పని అనేది కాకుండా మనం తలుచుకుంటే ఇంకా అనేక పనులు చేయగలుగుతాం, అనేక మందికి స్పోర్టిగా నిల్చుండగలుగుతాం మేడం. అనుకుంటే మనము అన్నీ బేసిక్ చేసుకోగలుగుతాం మేడం, అన్నీ మెయింటెనెన్స్ చేసుకోగలుగుతాం, ఇంట్లో చూసుకోగలుగుతాం, బయట వర్క్ చేయగలుగుతాము. ఇప్పుడు దీన్ని చేయడం వల్ల నా మీద నాకే చాలా హోప్ వచ్చింది మేడం. చదవగలుగుతున్నా, వ్యవసాయం పనులు చేసుకోగలుగుతున్నా, ఇంట్లో పని ప్లస్ మళ్ళీ బేసిక్ ఇది చేయగలుగుతున్నా, చాలా హ్యాపీ. నా ద్వారా ఇంకా నలుగురు మా వదినలు వాళ్ళు వీళ్ళు అందరూ చేయగలుగుతున్నారు, ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది madam. Thank you madam.
ఇప్పటి వరకు ప్లాస్టిక్ రహిత విస్తరాకుల తయారీ గురించి కడెం మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన అంజలి స్వప్న ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి.గంగామణి. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.